So hi guys, Peddi movie twenty four అవర్స్లో వ్యూస్ ఇంకా లైక్స్ ఎంత తెచ్చుకుందో ఈ వీడియోలో అయితే డిస్కస్ చేద్దాం. రామ్ చరణ్ గారు కొట్టిన ఆ బాల్కి సిక్స్ అయితే అయిందని చెప్పుకోవచ్చు. ఆ లెవెల్లో కూడా రికార్డ్స్ అయితే రప్ప రప్ప అన్ని ఎగిరిపోయిందని చెప్పుకోవచ్చు. ట్వంటీ ఫోర్ అవర్స్ అయ్యే వరకు మన పెద్ది మూవీ వ్యూస్ వచ్చేసరికి థర్టీ నైన్ మిలియన్ వ్యూస్. ఇదైతే నిజంగా అరాచకం. అస్సలకి ఇది మామూలు రికార్డ్ కాదు, ఇది ఆల్ టైమ్ రికార్డ్ అని చెప్పొచ్చు. లైక్స్లో నాలుగు లక్షల లైక్స్ మాత్రమే తెచ్చుకుందని చెప్పొచ్చు. టీఎఫ్ఐలో అయితే ఆల్ టైమ్ రికార్డ్ అని చెప్పొచ్చు. ఆల్ ఓవర్ ఇండియాలో అయితే ఆల్ టైమ్ రికార్డ్ అయితే పెట్టి మన పెద్ది మూవీ గ్లిమ్స్ అని చెప్పుకోవచ్చు. ఈ గ్లిమ్స్ని చాలా చిన్న ఛానల్లో అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇదే గ్లిమ్స్ని పెద్ద ఛానల్లో రిలీజ్ చేసి ఉంటే ఈజీగా ఇప్పటివరకు అయితే యాభై వ్యూస్ అయితే దాటి వెళ్ళి ఉండేది. అలా టీ ఫైవ్లో ఇంకా మన ఇండియాలో ఆల్ టైమ్ రికార్డ్ పెట్టింది పెద్ది మూవీ గ్లిమ్స్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది చాలా పెద్ద రికార్డ్ అని చెప్పుకోవచ్చు. ఈ రికార్డ్ని ఏ హీరో ఏ గ్లిమ్స్ బ్రేక్ చేస్తాడో అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అరాచకం ఊచకోత అయితే కూర్చుంది అని చెప్పుకోవచ్చు గ్లిమ్స్లో. ఇదైతే ఇప్పుడు టాప్ వన్లో అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఇంకా టాప్ టూలో టాప్ సిక్స్ ఇంకా వేరే మూవీస్ అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది మన పెద్ద మూవీ రికార్డ్స్ ట్వంటీ ఫోర్ అవర్స్లో వ్యూస్ ఇంకా లైక్స్ నిజంగా అరాచకం. అసలు ఆ బ్యాట్ షాట్ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ట్రెండింగ్ వైరల్ అయితే అవుతుంది అని చెప్పుకోవచ్చు. దాన్ని చాలా మంది అయితే ఇమిటేషన్ కావచ్చు, చాలా మంది అయితే చేస్తున్నారు. నాకు కూడా చాలా బాగా అనిపించింది. అసలు ఆ ముందటికి వచ్చి బాల్ని కొట్టడం అయితే నెక్స్ట్ లెవెల్ గూస్ బంప్స్ అంతే స్టఫ్ అని చెప్పుకోవచ్చు. ఈ సినిమా ముందు ఏ సినిమా అయితే పనికి రాదు, ఆ లెవెల్ అయితే బుచ్చిబాబు గారు అయితే తీస్తాడని నేనైతే నమ్ముతున్నా. ఈ సినిమా కోసం నేను ఈగర్లీ వెయిటింగ్, మీరు వెయిట్ చేస్తున్నారనేది డిఫరెంట్గా అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు గ్లిమ్స్ వస్తేనే ఈ లెవెల్ అరాచకం సృష్టిస్తున్నారు. ఒకవేళ ట్రైలర్ సినిమా రిలీజ్ అయితే మామూలు ఉండదు. ఈ cinema two thousand twenty six March twenty seventh అయితే ఉంది. ఆ రోజు ఏముందో కూడా మన రామ్ చరణ్ ఫ్యాన్స్కి ఇంకా టీఎఫ్ఐ బ్యానర్స్ అందరికీ అయితే తెలుసు. సో ఈగర్లీ వెయిటింగ్ ఈ ఫిల్మ్ కోసం. మీరు వెయిట్ చేస్తున్నారంటే డిఫరెంట్గా కామెంట్ చేయండి. వీడియో నచ్చుంటే please like, share, subscribe, support చేయండి.